హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. ఈరోజైతే సండే స్పెషల్గా మా ఇంట్లో అయితే నేను ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నానండి. మా ఇంట్లో ఇడ్లీ విత్ చికెన్ అండి ఈరోజు. అందుకోసం ఇడ్లీ అయితే చూపిస్తున్నాను మీకు. ఇడ్లీ ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో అలానే మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే పిండి అయితే సపరేట్గా తీసుకున్నానండి. దాంట్లో కొంచెం సోడా, కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. సోడా వేసేది అయితే మిస్ అయిపోయిందండి, అందుకనే మీకు చూపించలేకపోతున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకుంటే బాగా అయితే వస్తాయండి ఇడ్లీలు. అందుకనైతే నేను బాగా మిక్స్ అయితే చేస్తున్నానండి. తర్వాత ఏం చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఆ గిన్నెలు ఉన్నాయి కదండి, ఇడ్లీ పాత్ర గిన్నెలు, వాటిలలో అయితే కొంచెం మనం వంటకి వాడతాం కదండి ఆయిల్ అయితే వేసుకొని బాగా రబ్ చేసుకోవాలి. అయితే వేసుకున్నాం కదండి. ఆయిల్ ఎందుకు వేసుకుంటామంటే మనం ఇప్పుడు ఇడ్లీ అయితే పెట్టుకుంటాం కదండి, అలా పెట్టుకొని మనము లాస్ట్లో రిమూవ్ చేస్తాం కదా, ఇడ్లీ తీసుకుంటాం కదా, అప్పుడైతే అవి నీట్గా రావడానికైతే ఇడ్లీ అయితే నీట్గా రావడానికి ఆయిల్ అనేది వేసుకుంటామండి. మేమైతే ఇలానే చేస్తాము. ఇంకొకటి ఏంటంటే అండి, నేనైతే ఎప్పుడు దోశకు సపరేట్గా ఇడ్లీకి సపరేట్గా అయితే నేనైతే పిండి వాడనండి, రెండిటికి ఒకటే వాడతాను. మీరు కూడా ట్రై చేయండి, ఇలానే బాగా వస్తాయండి. కొంతమంది అయితే వాడతారు కదా దోశ పిండి సపరేటు, ఇడ్లీ పిండి సపరేటు, అలా ఏం అవసరం లేదు. బట్ కొంతమంది అయితే వాడతారండి, అది కూడా వాడుకోవచ్చు, అదేం తప్పేం కాదు. బట్ ఇలా కూడా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, అంత అవసరం లేదు అని మీకు కూడా అనిపిస్తుంది. నేనైతే ఎప్పుడు ఇలానే యూజ్ చేస్తానండి, సపరేట్ సపరేట్గా అయితే ఎప్పుడు కొట్టుకోరాను. ఒకేలా కొట్టుకొస్తాను, ఒక 2 డేస్ అలా ఇడ్లీ పెట్టుకొని తర్వాత అయితే దోశ అయితే యూజ్ చేసుకుంటానండి. దోశకి అయితే వేసుకేసుకుంటాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో చేయండి. కొంతమంది అయితే అలా వేసుకుంటారు కదా, సో అలా ఏం అక్కర్లేదు, బట్ మీకు కావాలంటే అలా కూడా వేసుకోవచ్చండి. చూద్దాం చూడండి, నేనైతే మీకు లాస్ట్లో చూపిస్తాను ఎలా వస్తుందో కూడా. ఇప్పుడు వేసుకుంటున్నాను కదా, ఇలా వేసుకొని అలా పెట్టుకొని సపరేట్ అయితే పెట్టుకుందాము. అట్లనే ఆ ఇడ్లీ పాత్ర అయితే నేను పెట్టున్నాను కదా, ఫస్ట్లో అయితే మనం ఏం చేయాలంటే కొంచెం వాటర్ అయితే పోసుకొని అట్లనే మనం ఆ వాటర్ని హీట్ చేయాలండి. అప్పుడైతే ఇడ్లీ మనకు ఇంకా స్మూత్గా వస్తాయండి. కొంతమంది ఏం చేస్తారంటే ఒకేసారి ఇడ్లీ పిండి అన్నీ పెడతారండి, అట్లా పెట్టకూడదండి. కొంచెం వాటర్ వేసుకొని అవి కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఇడ్లీకి పెట్టుకున్నామంటే చాలా స్మూత్గా వస్తాయండి, బాగా వస్తాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, తెలియని వాళ్ళకి చెప్తున్నాను, తెలుసుంటే అక్కర్లేదు, తెలియని వాళ్ళైతే ఒకసారి తెలుసుకోండి. చూడండి ఎట్లా వస్తాయో నేను చూపిస్తాను, తర్వాత చూడండి. ఎప్పుడు నేను ఇలానే చేస్తానండి. హీట్ తర్వాత చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను ఎలా వచ్చాయో చూడండి. చూడండి ఆవిరి ఎలా వస్తుందో, ఉడికిపోయినాయండి, చాలా మెత్తగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, మీరే చూస్తున్నారు కదా ఎంత తెల్లగా ఎంత స్మూత్గా ఉన్నాయో చూపిస్తున్నాను కదా.
చాలా వేడిగా ఉందండి, అందుకని తీయలేక నేను కొంచెం వాటర్ అయితే యూజ్ చేస్తున్నానండి. కొంచెం వాటర్ అయితే యూజ్ చేసి తీస్తున్నానండి. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి అండి. ట్రై చేసి ఎలా వస్తాయో చూడండి. ఒకే పిండి యూజ్ చేసి చూడండి ఎలా వస్తాయో నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఆఫ్ చేసేసానండి, నాకైతే ఇంకా అక్కర్లేదని అయితే నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసి మూత అయితే పెట్టుకున్నానండి. కావాలంటే మీకు కావాలంటే రెండోసారి కూడా పెట్టుకుంటారు కదా, అలా పెట్టుకునేదానికి నేను ఒకటి చూపిస్తాను చూడండి అండి. నీట్గా తీయచ్చు మనము. ఇప్పుడైతే ఆవిరి వస్తుంది కదా, అందుకని నా వల్ల కాలుతుందని నేను తీయలేదు. హాట్ బాక్స్లో అయితే వేసుకుందామని హాట్ బాక్స్ అయితే తీసానండి. చాలా ఆవిరి వస్తుంది, చాలా నిజంగా చాలా వేడిగా ఉందండి, అందుకైతే నేను తీయలేదండి. ఇప్పుడైతే తీస్తున్నాను చూడండి. కొంచెం వాటర్ అయితే తడుపుకొని స్పూన్కి చూస్తున్నాను, ఎంత మెత్తగా ఉన్నాయి చూడండి, స్మూత్గా ఉన్నాయండి. తీస్తూ ఉంటే కాలుతా ఉన్నాయి. మీరు కూడా చూడండి, మీరైతే ఏం చేసుకున్నారో చూడండి. మేము ఇడ్లీకి అయితే ఈరోజు అయితే చికెన్ అయితే చేసుకుంటున్నామండి. ఇడ్లీ అయితే చేస్తున్నాను కానీ చికెన్ అయితే చేసేది చూపించడం లేదండి, ఓన్లీ ఇడ్లీ మాత్రం చూపిస్తున్నాను. చూడండి ఎంత నీట్గా వస్తున్నాయో చూస్తున్నారు కదా మీరే. అందువల్లే అండి నూనె పోసుకుంటే చాలా నీట్గా అయితే వచ్చేస్తుందండి. చూడండి, నేను మా బాబు మా పాప తినడానికి అయితే కూర్చున్నాము. ఎలా ఉందో చూడండి. మా బాబు అయితే ఒక్కటే మమ్మీ అంటున్నాడు, ఒకటే వేసాను వాళ్ళకైతే. మా పాప అయితే రెండు కావాలంటుంది, అందుకని రెండు వేసాను. చూడండి నిజంగా స్మూత్గా ఉన్నాయి అసలు. నిజంగా చికెన్ కాంబినేషను సూపర్ ఉంటుంది కదండి ఇడ్లీకి, నిజంగా బాగుంటుంది. మటన్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఏది ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే chicken with idli super combination కదండి, నాకైతే చాలా ఇష్టం అండి. సో మా పాప అయితే చూడండి లివర్ అడుగుతుంది, లివర్ వేస్తున్నాను. మా బాబు అయితే ఏమి వద్దు మమ్మీ, నాకు ఓన్లీ పులుసు మాత్రం పొయ్యి అన్నాడు. అందుకోసమని తనకైతే పులుసు అయితే పోసాను. మళ్ళీ మీరు ఎందుకు మీ బాబుకు వేయలేదు, మీరు మాత్రమే వేసుకున్నారు అంటారు కదా, అందుకని చెప్తున్నానండి. తనకైతే వద్దంట ఏమి, ఓన్లీ పులుసు మాత్రం పోయి అన్నాడు. చూడండి టేస్ట్ చూస్తున్నాను, ఎంత బాగుందో, సూపర్గా ఉంది మమ్మీ అంటున్నారు.
ఎట్లుందన్నా?
నిజంగా అండి చికెన్ అయితే చాలా బాగా కుదిరిందండి ఈరోజు మాకు, చాలా అంటే చాలా బాగా వచ్చింది.
సూపర్.
చూడండి సూపర్గా ఉంది మమ్మీ అంటున్నారు. టేస్ట్ అయితే చూస్తున్నాను చూడండి.
టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉంది.
చూడండి చాలా వేడిగా ఉందండి, అందుకోసమనే స్లోగా తింటున్నాను. చాలా అంటే చాలా సూపర్, ఇంకా సూపర్గా అయితే ఉందండి.
సూపర్గా ఉంది.
చూడండి మా పిల్లలు ఎంత బాగా తింటున్నారు. మా వారికి అయితే నిజంగా ఇడ్లీ చికెన్ అంటే చాలా ఇష్టం అండి, అందుకోసం చేశాను.
చికెన్ కూడా
కానీ తనైతే లేరు, పనికైతే వెళ్ళిపోయారండి. బయట అయితే అవుట్ సైడ్ అయితే పని ఉందని బయట అయితే వెళ్ళిపోయారండి.
కేక చికెన్ విత్ ఇడ్లీ sunday Special.
నిజంగా సూపర్గా ఉందండి. మీకు నచ్చినట్టయితే ఒక చిన్న Like ఇచ్చి వెళ్ళండి. పోతూ పోతూ చిన్న లైక్ ఇచ్చిన అందరికీ హ్యాపీ సండే అండి.
నచ్చినట్లయితే
Full enjoy.